నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ సుప్రభాత శుభోదయం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Darur, Telangana. ఈరోజు నైన్టీన్త్ జనవరి రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం. ఈరోజు విడేస్తున్నా నేను నిన్న ఎయిటీన్త్ జనవరి గురువారం నిన్న ఢిల్లీ వచ్చిన వచ్చి ఒక రెండు ఎర్టిగలు, ఒక మారుతి సియాజ్ జెడ్ఏ ప్లస్, ఒకటి ఆడి క్యూ త్రీ, నాలుగు వెహికల్ తీసుకున్న. అట్లనే సంగారెడ్డి నుంచి ఒకసారి డబ్బులు పంపించిండు, వాళ్ళకు ఒకటి ఎస్క్రాస్ తీసుకున్న, two thousand eighteen model Zeta variant. మొత్తం ఈ ట్రిప్లో ఐదు వెహికల్ తీసుకున్నా, కానీ ఇప్పుడు నాలుగు వెహికల్సే తీసుకెళ్తున్నా. మళ్ళీ నెక్స్ట్ ట్రిప్లో ఆ జీటా ఎస్క్రాస్ జీటా ఉన్ను ఇంకోటి మహీంద్రా ఎక్సీ ఫైవ్ హండ్రెడ్ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ నుంచి ఒక పాషా అని లాస్ట్ టైం మనకు డబ్బులు ఇచ్చి క్యాన్సిల్ చేసుకున్నాడు. ఆ సార్కి ఒకటి మంచి బండి ఎక్సీ ఫైవ్ హండ్రెడ్ తీసుకున్నా. అట్లనే ఒకటి Innova Crysta two thousand nineteen model, యూఎస్లో చికాగోలో ఉంటాడు అన్నయ్య. ఈరోజు డబ్బులు పంపిస్తా అన్నాడు, వాళ్ళ నాన్నగారు మన ఇంటికి తీసుకొచ్చి ఇస్తా అన్నారు. ఇంకొక ఆయన కువైట్లో ఉంటాడు, సారీ కువైట్ కాదు ఒమన్లో ఉంటాడు, నిజామాబాద్ జిల్లా కామారెడ్డి, కామారెడ్డి జిల్లా. ఇప్పుడు ఆ సార్ కూడా రేపు రేపన్న ఎల్లుండన్న వాళ్ళ అబ్బాయికి ఇచ్చి డబ్బులు పంపిస్తా అన్నాడు. ఈ జనవరిలో ఇది రెండో ట్రిప్ నాది. లాస్ట్ టైం కూడా నేను మూడు వెహికల్స్ ఏమో తీసుకెళ్ళినట్టున్నా. ఈ ట్రిప్లో నాలుగు వెహికల్స్, మొత్తం ఈ నెలల ఓ పది వెహికల్స్ దాకా తీసుకుపోతున్నా. అన్నీ కూడా సూపర్ డూపర్ బండ్లే. ఇవాళ పంతొమ్మిది తారీఖు, ఇంకొక మూడు రోజులు మనకు పండగ రోజు, మూడో రోజు ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులందరూ కొన్ని సంవత్సరాల నుంచి ఎదురు చూసే క్షణాలు రాబోతున్నాయి. చాలామంది మొన్న ఒక రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో అనుకుంటా ఇజ్రాయెల్ కొన్ను పాలస్తీనాకు యుద్ధం జరిగితే చాలామంది మన దేశంలో ఉన్న దేశద్రోహులు మనం ఈ దేశానికి సపోర్ట్ చేయాలి, ఆ దేశానికి సపోర్ట్ చేయొద్దని ఒర్రినోళ్ళు ఇప్పుడు రెండు మూడు రోజుల రెండు మూడు టూ డేస్ నుంచి చూస్తున్నాం మనం ఇరాకు ప్లస్ పాకిస్తాన్ కూడా సేమ్ అట్లాంటి ఘర్షణలే జరుగుతున్నాయి. ఏ దేశమైనా వాళ్ళ దేశం మీద ఇంకో దేశంలో ఉన్న తీవ్రవాద సంస్థలు ఆ దేశం మీద అటాక్ చేస్తే ఏ దేశం కూడా ఊకునే పరిస్థితి ఉండదు. అది ఎంత చిన్న దేశమైనా పర్లేదు. ఎగ్జాంపుల్ మొన్న జరిగిన ఇండియా మాల్దీవ్ ఇష్యూ చూసుకోర్రి. ఆ దేశానికి మన దేశం వల్ల ఎన్నో ఏండ్ల నుంచి అనుబంధం ఉంది, వాళ్ళకి ఎంతో లాభం జరుగుతుంది మనం చేయబట్టి. కానీ వాళ్ళు మన దేశాన్ని అవమానకరంగా మాట్లాడినందుకు మన ప్రధానమంత్రి పోయి లక్షద్వీప్లో ఒక కుర్చేసుకొని కూర్చుంటేనే ఆ దేశ చరిత్రనే తిరగరాసినట్టు అయిపోయింది. ఎందుకంటే మన దేశంలో మన దేశంతో లాభం పొందుకుంటూ మన దేశాన్ని కించపరిచే విధంగా మాట్లాడిన ఏ దేశానికైనా మన భారతీయులు కరెక్ట్ బుద్ధి చెప్తారన్న దానికి అదొక నిదర్శనం. అది కరెక్టు మన భారతదేశంలో ఉన్న అందరూ దాన్ని ఫాలో అయ్యారు. ఎందుకంటే మనం ఆన్లైన్ మాధ్యమాలల్లో మేక్ my trip అని ఒక యాప్ ఉంటుంది. యాప్ సంబంధించిన యజమాని కూడా ఆ దేశానికి సంబంధించిన కొన్ని ట్రిప్స్ ఎవరన్నా ఆన్లైన్లో బుక్ చేసుకుంటే కూడా దానికి సంబంధించిన ఆ దేశానికి మన మేక్ my trip వాళ్ళకి సంబంధించి ఎలాంటి కూడా బుకింగ్స్ లేవని కరాఖండిగా చెప్పేసారు. వాళ్ళకు లాభం జరుగుతా జరిగి నష్టం జరిగినా పర్లేదు కానీ మా దేశాన్ని అవమానించిన ఏ దేశంతో కూడా మేము ఎలాంటి డీల్స్ పెట్టుకోలేమని వాళ్ళు కరాఖండిగా చెప్పేసి మీరు చైనాతోటే చేసుకోమని చెప్పారు. ఈ విషయాలు ఎన్ని ఎందుకు చెప్తున్నా అంటే ఇజ్రాయెల్ అనే దేశం మీద పాలస్తీనాలో ఉండే హమాస్ మిలిటెంట్లు ఒకరోజు రాత్రి ఒక ఐదు వేల రాకెట్లు వాళ్ళ మీద వేసి కొంత వందల మందిని చంపితే ఆ దేశం మీద దడిగిన జాడి లెక్క ఆ దేశం భావించి తిరిగి దాని ప్రతీకారం తీర్చుకుంటుంది. అందులో ఏం తప్పులేదు. కానీ అలాంటి ప్రతీకారాలు తీర్చుకునే సమయంలో అమాయక ప్రజలు ఎంతోమంది చనిపోయారు. అది కొంచెం బాధాకరమైన విషయమైనా తేనెటెట్టెను గెలికే ముందు ఆ తేనెటెట్టెకు సంబంధించిన ఈగలు వచ్చి మనం కుడతాయి అనే భయం ప్రతి ఒక్కరికి ఉండాలి. కానీ వాళ్ళు అమాయక ప్రజలను అడ్డం పెట్టుకొని ఆ ఇజ్రాయెల్ మీద చేసిన దాడికి ఈరోజు గాజా సిటీ అనేది లేకుండా చేసి పరిస్థితి పాలస్తీనా. సేమ్ అట్లాంటి పరిస్థితే ఇప్పుడు పాకిస్తాన్కు ఇరాన్కు జరుగు జరిగే పరిస్థితి ఉందనిపిస్తుంది. ఎందుకంటే ఇరాక్ మీద పాకిస్తాన్లో ఉండే ఎన్నో తీవ్రవాద సంస్థలు మొన్న ఇరాక్లో జరిగే ఒక ఇరాక్ సంబంధించిన ఒక నాయకుని మీద చనిపోయిన దాని గురించి వాళ్ళు అతనికి సంబంధించిన ఒక సభ సభ నిర్వహించుకునే సమయంలో అక్కడ ఒక దాడి చేస్తే కొన్ని వందల మంది చనిపోయారు. దానికి పాకిస్తానే కారణమని ఇరాక్ రివెంజ్ తీసుకునే ప్రయత్నంలో ఇరా పాకిస్తాన్లో ఉన్న కొన్ని పోస్టుల మీద దాడి చేసింది. దాంట్లో కూడా పాకిస్తాన్కు సంబంధించిన తీవ్రవాద సంస్థలకు సంబంధించిన కొంతమంది చనిపోవడం జరిగింది. ఏ దేశమైనా తన దేశానికి ఈ దేశం వల్ల ఆపద వచ్చింది అన్నప్పుడు అది ఏ దేశమన్నా కానీ ఏ మతం అన్నా కానీ ఒకటే కమ్యూనిటీకి సంబంధించిన వ్యక్తులైనా కూడా దేశం మీద దాడి జరిగిందని లెక్క భావించి రివెంజ్ తీసుకోవడానికి సిద్ధంగా ఉంటారు.
అది కామన్. చాలామంది ఇజ్రాయిల్కు మనం సపోర్ట్ చేసినాం భారతీయులం అని మన దేశంలో ఉన్న దేశద్రోహులు బాగా మంది మాట్లాడారు. ఇప్పుడు భారతదేశం మీద పాకిస్తాన్లో ఉండే తీవ్రవాద సంస్థలు ఎన్నోసార్లు మన దేశంలో లోపలికి వచ్చి మన సైనికులను ఎంతోమందిని చంపినప్పుడు మన దేశం పాకిస్తాన్ లోపలికి సొచ్చుకుపోయి మరీ రివెంజ్ తీసుకుంది. అది కూడా అలాంటిదే. ఖచ్చితంగా భారతీయులు ఒకప్పటి భారతీయులు కాదు, భారతదేశం బాగా మారింది. యాభై ఏళ్ళు పాలించిన వాళ్ళు భారతదేశాన్ని ఏం చేసిర్రు, పది పద్నాలుగు సంవత్సరాలు పాలించిన వాళ్ళు ఏం చేస్తుర్రు అనేది ప్రతి ఒక్క చిన్న పౌరుని కాడ నుంచి ఇప్పుడు ఈరోజు మనం చూడగలుగుతున్నాం. మన శక్తి ఏందనేది ప్రపంచ దేశాలకు కూడా తెలిసిపోయింది. ఈరోజు ఇంకొక మూడు రోజులు అయితే మనం బ్రహ్మాండమైన ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని చేసుకోబోతున్నాం. ప్రతి ఒక్క భారతీయుడు మల మతాలకు కులాలకు అతీతంగా ఆ కార్యక్రమానికి సపోర్ట్ చేస్తుర్రు. ఇక కొంతమంది న్యూస్ ఛానళ్ళకి వచ్చి అవి రేషన్ బియ్యం, ఆ మందిరం గురించి మాట్లాడేందుకు, అది రాజకీయం కోసం చెప్తుర్రు అని మూర్ఖులు వాదిస్తూ ఉంటారు. అసొంటోళ్ళని వదిలేయరు. ఎందుకంటే వాళ్ళు కేవలం ఓటు బ్యాంక్ రాజకీయం మాత్రమే చేస్తారు. కానీ నా ధర్మంలో ఆ సిస్టమ్ లేదు. నా ధర్మాన్ని నా ధర్మానికి సంబంధించిన దైవాన్ని మనం కాపాడుకోవాలి. ప్రతి ఒక్క హిందువుకు సంబంధించిన విషయం ఇది. ఎంతోమంది చిన్న చిన్న యువకులు, ఒక పంతొమ్మిది ఇరవై ఏళ్ళ వయసున్న యువకులు దేశం నలుమూలల నుండి అయోధ్య రామ మందిర శంకుస్థాపన కోసం ఇప్పుడు ఇరవై రెండు తారీఖు నాడు జరగ జరగవలసిన కార్యక్రమానికి చాలా దూరం నుండి, అటు కన్యాకుమారి నుండి ఇటు కాశ్మీర్ నుండి పాదయాత్రగా, సైకిల్ యాత్రగా, అటు మహారాష్ట్ర నుండి ఇటు వెస్ట్ బెంగాల్ నుండి ఎక్కడెక్కడికెళ్ళో భారత నలుమూలలకు వెళ్ళి వాళ్ళు ఆ భగవంతుని సన్నిధి సన్నిధానానికి బయలుదేరిర్రు. వాళ్ళ ప్రయాణం క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నా. అట్లనే ఈ రెండు ఇరవై రెండు తారీఖు తర్వాత కూడా చాలామంది స్వామివారిని దర్శించుకోవాలి పోదామని ఆలోచనలో ఉన్నారు. ఇప్పుడే పోకురు సార్, ఎందుకంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఇప్పుడు నాకు నాకు తెలిసిన సమాచారం ప్రకారం చాలా అంటే చాలామంది రావడం వల్ల అక్కడ చాలా ఇబ్బందిగా ఉంది అని టాక్ వినిపిస్తుంది. మనకు తెలిసిన చాలామంది అక్కడ ఉన్నారు. నాకు తెలిసిన ఒక మిత్రుడు కూడా ఆ రామ మందిరానికి సంబంధించిన ట్రస్ట్లో వాళ్ళ బంధువులు ఉన్నారు. వాళ్ళ ద్వారా మనకు తెలిసిన విషయం. అట్లనే మన తెలుగు బిడ్డ హీరో ప్రభాస్ గారు రామాలయ ఓపెనింగ్ ఏదైతే అన్నదాన ట్రస్ట్ ఉందో వాళ్ళందరికీ అన్నం పెట్టడానికి అయ్యే ఖర్చు ఎంత ఉంటే అంత నేను భరించుకుంటా అని ఒక ప్రకటన విడుదల చేసిండు. చాలా సంతోషం అండి. Thank you sir. మీకు నిండు నూరేళ్ళు ఆ భగవంతుడు అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు ఇవ్వాలని మా హిందూ ధర్మం అందరి తరపున ఆ శిరస్సు వంచి మీకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. అట్లనే సినీ గాయని అయినటువంటి పేరేమో ఉంది మేడం పేరు, సినీ గాయని అమ్మ మేడం మొన్న ఆన్లైన్ మాధ్యమాలల్లో ఇరవై రెండు తారీఖు నాడు ప్రతి ఒక్క హిందూ రామ మందిరం ఓపెనింగ్ రోజు భగవంతుని ఆరాధన చేయాలని ఒక చిన్న పిలుపునిచ్చింది. ఆమె పేరు నోట్లోనే ఉంది కానీ తొందరగా బయటకు వస్తలేదు. ఆమె పిలుపు ఇచ్చినందుకు మన దేశంలో ఉన్న కొంతమంది దుర్మార్గులు, హిందూ ద్రోహులు అందరు కలిసి ఆమెను టార్గెట్ చేసిర్రు. ఇది మన దేశంలో ఉన్న పరిస్థితి. చాలామందికి తెలియని విషయం ఏంటంటే శత్రువులు ఎక్కువ ఉండరు, మన పక్కకే ఉంటారు. అదే నిజం. అందుకోసమే ఈ విషయాలన్నీ చెప్తున్నా. ఇప్పుడు ప్రభాస్ గారు చేసిన ఈ పనిని కూడా చాలామంది వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు కూతలు కూస్తారు. ఎందుకంటే మనకు దానం చేయడానికి రూపాయి జేబులోకి వెళ్ళి తీసే ధైర్యం రాదు, కానీ దానం చేసేటోళ్ళని దెప్పి పొడతామట. వెనకట కర్ణుడు దానశీలుడని అందరు చెప్పంగా విని విని విసుగు పుట్టి అర్జునుని కోపం వచ్చి కృష్ణుని దగ్గరికి పోయి అన్నాడంట, కృష్ణ కృష్ణ, కర్ణుడు దాన దానాలల్లో గొప్పోడని బాగా అందరూ అంటారు కదా, మనం కర్ణుని కంటే గొప్ప మనం దానం చేయాలి, ఏదన్నా సలహా ఈ కృష్ణ అని అడిగితే సరే అట్లా బయటకు పోదాం పా అని ఇద్దరు కలిసి బయలుదేరినట. ఓ దూరం అడవిలో ప్రయాణం చేయంగా చేయంగా కృష్ణుడు తన మాయా రూపంతో ఒక బంగారు కొండను సృష్టించిండట. సృష్టించి, అర్జున నువ్వు ఇప్పుడు కర్ణుని కంటే గొప్పని కావాలంటే ఈ బంగారు కొండను మన రాజ్యంలో ఉన్న ప్రజలకు పంచు, పంచితే నువ్వు కర్ణుని కంటే గొప్పని అయిపోతావు అని కృష్ణుడు చెప్పంగానే అర్జునుడు దండోరా వేయించి ప్రజలందరినీ కొండ దగ్గరికి పిలిపిస్తాడట. పిలిపించి అందరినీ మీ లైన్లో నిలబెట్టి ఆ కొండను తవ్వుకుంటా మనిషికింత బంగారం అందులో నుంచి తీసుకుంటూ ఇస్తూ ఉంటాడంట. ఎంత ఇచ్చినా కొండ దంగిపోదంట, ఆ ప్రజలు వస్తూనే ఉంటారంట. ఈ దానం చేసుడు విసుగు రిస్క్ బాగుందని అర్జునునికి తిక్కలేసి మళ్ళీ కృష్ణునితో అంటాడట, ఏంది కృష్ణ ఈ దానం ఇంకా ఓడతలేదు, వీళ్ళు తీసుకుపోయిన వాళ్ళు తీసుకుపోతూనే ఉన్నారు, అచ్చటోళ్ళు అత్తనే ఉన్నారు, దీనికి వేరే ఏమైనా మార్గం ఉందా అంటే దానం చేసి నీతోటి కాదులే అని కృష్ణుడు కర్ణుడిని పిలిపిస్తాడంట.
కర్ణ కర్ణ నాకు అర్జునునికి కొండ దొరికింది, బంగారు కొండ, దీన్ని మేము దానం చేద్దామంటే కుదురుతలేదు, మేము దానం చేసిన కొద్దీ ప్రజలు వస్తూనే ఉన్నారు, కొండ తవ్విన కొద్దీ బంగారం వెళ్తూనే ఉంది, ఏం చేయమంటావు కర్ణ అని కృష్ణుడు అడిగితే ఆ కొండ మీద నిలబడి ఆ కర్ణుడు అంటాడంట ప్రజలందరిని ఉద్దేశించి, ప్రజలారా ఈ కొండ మీది, మీకు ఎవరికి ఎంత దానం ఎంత బంగారం కావాలో అంత తీసుకొని పోర్రి అని అక్కడికి వెళ్ళి వెళ్ళిపోతాడంట. అది దానం చేయాలనుకున్నాని మనస్తత్వం. ప్రభాస్ అనే హీరో నిజ జీవితంలో సినిమాలే కాదు నిజ జీవితంలో కూడా హీరో అనిపించుకున్నాడు. చాలా గ్రేటు. అలాంటి హీరోలు మన తెలుగు ఇండస్ట్రీలో ఉండడం మన తెలుగు ఇండస్ట్రీ చేసుకున్న అదృష్టం అది. అంత గొప్ప మనసున్న ప్రభాస్ గారికి రామజన్మభూమి ట్రస్ట్ తరపున, ప్రతి ఒక్క హిందూ బంధువు తరపున నేను శిరస్సు వంచి నమస్కరించుకుంటూ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. Thank you sir. మీరు చేసిన ఈ యొక్క గొప్ప పని చాలామంది హీరోలకు కనువిప్పు కావాలని కోరుకుంటున్నా. ఎందుకంటే నేనే బ్రతకాలి, నా కుటుంబమే బ్రతకాలి, నేను బాగుంటే సరిపోద్ది, మిగతాల గురించి నాకు అవసరం లేదు అనుకునే ఈ రోజులల్లా అన్ని కోట్ల రూపాయలు మీరు తృణప్రాయంగా మన ధర్మం కోసం ఖర్చు చేసినందుకు మీకు ఆ భగవంతుని ఆశీర్వాదాలు ఉండాలి. మీకు మీ జీవితంలో అన్నీ ఎక్కడ ఎలాంటి అపజయాలు రాకుండా విజయాలే రావాలని, రామునిలాగా మీరు కూడా చరిత్రలో నిలిచిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్. చాలామంది ఫేస్బుక్లల్లో ఇన్స్టాగ్రామ్లల్లో ఏదన్నా పెట్టంగానే మన దేశంలో ఉన్న కొన్ని మతాలకు సంబంధించిన కొంతమంది వ్యక్తులు వల్గర్ కామెంట్స్ చేస్తూ ఉంటారు. నువ్వు దేవుని చూసినవారా, నువ్వు దాన్ని చూసినావా, నువ్వు దీన్ని చూసినావా అని కామెంట్లు పెడతా ఉంటారు. అవన్నీ పట్టించుకోకుర్రి. మొరిగే కుక్క ఎప్పుడు కూడా కరవది, కరిసే కుక్క మొరగది. మనం మన ధర్మం కోసం మనకు నచ్చింది మనం చేసుకుంటూ పోవాలి. కామెంట్ పెట్టినోనికి సమాధానం చెప్పాల్సిన అవసరం కూడా లేదు. ఆయనకేం పని ఉండదు కాబట్టి వాళ్ళు కామెంట్ పెడతా ఉంటారు. మనం మన ధర్మం కోసం మనం చేసేది చేసుకుంటూ పోర్రి. ఇప్పుడు నేను వీడియోకు ఫస్ట్, వీడియోకు లాస్ట్ కూడా జై శ్రీరామ్ అంట. నాకు ఎవరు చెప్పలే, నాకు ఎందుకో ఈ శ్లోకం రాసుకొని ఒక నాలుగైదు సార్లు ప్రాక్టీస్ చేసిన తర్వాత మంచిగా అనిపించింది. ఇదే కంటిన్యూ చేస్తున్నా. ఇప్పటి వరకు ఇరవై ఐదు వందల వీడియోలు తీసిన. ప్రతి వీడియోలా నా స్టార్టింగ్ ముచ్చట, నా లాస్ట్ ముచ్చట ఇదే ఉంటుంది. నేను సబ్స్క్రైబ్ చేసుకోర్రి, నలుగురికి చెప్పుర్రి, లైక్ కొట్టుర్రి, మీ బంధువులకు చెప్పుర్రి. డైలాగ్ నేను చెప్పా. నాకేందంటే మనం చేసే పని కరెక్ట్ ఉంది, చేసుకుంటూ పోదాం. ఎవరికైనా నచ్చితే మనతోటి ట్రావెల్ చేస్తారు, నచ్చకపోతే వదిలేస్తారు. మనమేం పెద్ద ఇలా తీస్మార్ ఖాన్ కాదు, మనకంటే మించిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇప్పుడు ఈ ఆడి క్యూ త్రీ సారు మనల్ని నమ్మి ఒక పది లక్షలు ఇచ్చిండు. నేను ఈ బండి పదహారు లక్షలకు కొన్నా. నేను ఎవరి దగ్గర అయితే బండి కొన్నానో వాళ్ళకి చెప్పిన, భయ్యా పేమెంట్ మొత్తం అయితలేదు, ఒకవేళ పేమెంట్ అయినాకనే కొండపోతా అంటే పది లక్షలు నీ దగ్గరనే ఉండని, కారు నీ దగ్గరనే ఉండని, నేను మళ్ళీ ట్వంటీ ఫోర్త్ రోజు వస్తా, ఎందుకంటే నాకు ఇరవై మూడు తారీఖు నాడు నేను పుట్టినరోజు, ఆ రోజు నేను ఇంటి దగ్గర ఉండాలి. ఇరవై నాలుగు నాడు వచ్చి బండి తీసుకెళ్తా అంటే పర్లేదు భయ్యా మీరు వెహికల్ తీసుకెళ్ళండి, ఇబ్బంది లేదన్నాడు. వాళ్ళు మనకి మన మీద పెట్టుకున్న నమ్మకానికి మనం వాళ్ళు బండి తీసుకొని నేను బయలుదేరిన. అట్లనే ఇంకొక జాగాల రెండు ఎట్టిగలు తీసుకున్నా. అయితే ఒక ఎర్టిగా పేమెంట్ నేను నాకు హైదరాబాద్ నుండి పాషాబాయ్ అని ఒక తొమ్మిది లక్షలు ఇంటికి వచ్చి ఇచ్చిపోయిండు. అన్న ఏదన్నా బండి తీసుకొచ్చి అమ్ము, నాకేమన్నా డబ్బులు మిగులుతాయి అని అన్నాడు. సరే అని చెప్పిన. ఆయన కోసం ఒకటి ఎయిటీన్ మోడల్ ఎర్టిగా తీసుకున్నా. అక్కడనే ఇంకొక ఎర్టిగా ఉండే. అయితే మరి దానికైతే మన దగ్గర డబ్బులు లేవు అంటే ఆ ఎర్టిగా కూడా మనకి ఇచ్చారు. కేవలం ట్వంటీ ఫైవ్ థౌజండ్ రూపీసే దానికి ఇచ్చి ఆ బండి తీసుకొస్తున్నా. ఇంకోటి గుంటూరు జిల్లా గుంటూరు టౌన్ నుంచి ఆ సారు యుఎస్లో ఉంటాడంట. మారుతి సియాజ్ కావాలని అప్పుడే కాల్ చేసాడు. ఆయన కాల్ చేసిన టెన్ మినిట్స్లోనే నేను ఒక వేరే లొకేషన్లో ఎన్ఓసి మొన్న మెరూన్ కలర్ది I twenty తీసుకొచ్చింటి ఆస్టా. ఆ బండి కోసం వెళ్తే అక్కడ Ciaz Z A plus two thousand sixteen model కనబడ్డది. ఫైవ్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్కి తీసుకున్న ఆ బండి చాలా బాగుంది ఆ సార్ వాళ్ళకు. తీరా తీసుకున్న తర్వాత వాళ్ళ బంధువులు ఢిల్లీలో ఉంటారు. ఆ సార్ వచ్చిండు, బండి చూసిండు, అన్ని బండ్లు చూసిండు. మొత్తం నాలుగు బండ్లు చూస్తే అతనికి రెండు ఎట్టిగలు నచ్చినాయి. తర్వాత గుంటూరు సార్ వాళ్ళతో మాట్లాడిచ్చి నువ్వు సియాజ్ కంటే ఎర్టిగా తీసుకుంటే బాగుంటుండే, ఎట్టిగలు బాగున్నాయి అని సార్ చెప్పంగానే ఆ సారు మరి నేను ఎట్టిగానే తీసుకుంటా రమేష్ ఏం చేద్దామంటే, సార్ ఈ ఎర్టిగా కొన్నది ఇంకో ప్లేస్లో, ఇది కొన్నది ఇంకో ప్లేస్లో, మీరు రేపు జగిత్యాల రండి బండి తీసుకెళ్ళడానికి. అప్పుడు వచ్చిన తర్వాత ఒకవేళ వాళ్ళన్నా సియాజ్ తీసుకుంటా అంటే వాళ్ళకి అది ఇచ్చేసి నేను మీకు ఎర్టిగా ఇస్తా సార్, ఇబ్బంది లేదని చెప్పిన. ఆ సార్ దానికి ఓకే అన్నాడు. అట్లా మన మీద మనం మనకు మనం నమ్మి మనం ఎవరి దగ్గర అయితే ఎక్కువ రెగ్యులర్గా వెహికల్స్ తెస్తామో వాళ్ళు ఢిల్లీలో వీడు ఓకే వీనికి మనం పైసలు ఇస్తే బండి తెచ్చిస్తాడని నమ్మి డబ్బులు లేకున్నా బండ్లు ఇస్తుర్రు. అది నేను కాపాడుకోగలిగిన. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే చాలామంది మనం ఏదైనా పని చేస్తున్నామంటే విమర్శించేటోళ్ళు చాలామంది ఉంటారు. వాని బొంద వాడేనా, వానికంటే నేను మస్తు సార్లు పోయినా ఢిల్లీ, నేను అది చేసిన నేను ఇది చేసిన. ఇప్పుడు సమయం వచ్చేసి ఆరు పది నిమిషాలు అవుతుంది. ఈ ఇంతకుముందు అంటే మీకు పొగ మంచు కొంచెం తక్కువ ఉంది, ఈ ఫోన్లో కొంచెం తక్కువ కనబడుతుంది, కానీ లైవ్లో ఎక్కువ కనబడుతుంది. దూరం నుంచి పొగ మంచు కనబడుతుంది, దగ్గరికి వచ్చే వరకు ఏం కనబడదు. ఇప్పటి వరకు మనం ఐదు వందల కిలోమీటర్ ప్రయాణం చేసినాం. ఇప్పుడు ఝాన్సీ దగ్గర ఉన్నా నేను. ఈరోజు నైట్ జగిత్యాలలో ఉంటా. మళ్ళా టూ డేస్ తర్వాత టూ త్రీ డేస్ తర్వాత మళ్ళీ రిటర్న్ అవుతా. ఈ ట్రిప్ నెక్స్ట్ ట్రిప్లో ఒక ఇన్నోవా క్రిస్టా, ఒక మహీంద్రా ఎక్సీ ఫైవ్ హండ్రెడ్, ఒకటి యాభై వేలు తిరిగింది Maruti Ertiga V D I S H V S hybrid engine silver colour తీసుకున్నాం. అది పేమెంట్ ఇచ్చినాం కానీ దాన్ని మొత్తం పేమెంట్ అంటే ఆ వ్యక్తి మనకు పెద్ద పరిచయం లేదు, అందుకే ఒక లక్ష రూపాయలు అడ్వాన్స్ ఇచ్చేస్తున్నాం. నెక్స్ట్ ట్రిప్లో ఆ బండి కూడా తీసుకొస్తాం.
భగవంతుని దయ వల్ల మనం ఢిల్లీ వచ్చినందుకు మంచి వెహికల్స్ దొరికినాయి. నేను అందుకే మనం చేసే పని మనకు ధర్మంతో సమానం. మన ధర్మాన్ని మనం నమ్ముకుంటూ పని చేసుకుంటూ పోతే సక్సెస్ అనేది కూడా మన వెనక వస్తూనే ఉంటుంది. చాలామంది చిన్న చిన్న విషయాలకే ఎక్కడన్నా ఏదైనా వర్క్ చేసి ఫెయిల్ కాగానే నష్టపోయినా అని ఎక్కడ దాకానో ఆలోచించుకుంటారు. అట్లా ఎప్పుడు ఆలోచించుకోవద్దు సార్. మనం చేసే పని మనకు నచ్చాలి, దాంట్లో కొంచెమన్నా న్యాయం ఉండాలి. అది ఖచ్చితంగా మనల్ని సక్సెస్ దాకా తీసుకుపోతుంది. అందుకోసమే చెప్తున్నా, ఇప్పుడు మనం ఉన్న ఈ పరిస్థితులల్లో చాలామంది మన ధర్మం మీద బురద చల్లడానికి సిద్ధంగా ఉన్నారు. దయచేసి అలాంటి న్యూస్ని ఏం పట్టించుకోకుర్రి. మన ధర్మాని కోసం ఎవరన్నా ప్రభాస్ లాంటి వాళ్ళు కానీ, సింగర్ మేడం పేరు నోట్లోనే ఉంది కానీ యాదికి వస్తలేదు, అట్లాంటి సింగర్స్ను వాళ్ళు మన ధర్మం గురించి మాట్లాడినప్పుడు, విమర్శించినప్పుడు మనం ఖచ్చితంగా వాళ్ళకు సపోర్ట్ చేయాలి, సపోర్ట్గా నిలబడాలి. ఎందుకంటే మనం సపోర్ట్ చేయకపోతే బయటకు వచ్చి చెప్పాలనుకునే వాళ్ళు ఇంకా చాలామంది ఉంటారు. వాళ్ళు భయపడి ఏం చెప్పలేని పరిస్థితి ఉంటుంది. నేను నిన్న మొన్న న్యూస్ ఛానళ్ళలో చూసిన, మా తెలంగాణ ఉమ్మడి కరీంనగర్ జిల్లా మంత్రివర్యులైన అటువంటి పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు అవన్నీ రేషన్ బియ్యం అని చెప్పిండు. రేషన్ బియ్యం అయినా అవి పారేసిన బియ్యం అయినా మేము వాటిని అక్షంతలుగా స్వీకరించినాం, అక్షంతలుగానే భావిస్తాం. అక్షంతలు అనేటి మన ఇంట్లో దేవుని రూమ్లో ఒక చిన్న పాత్రలో పెట్టుకుంటాం. ఎందుకంటే అవి భగవంతునికి సంబంధించిన ఒక ధర్మ, భగవంతుడు మన మన ఇంటి దాకా పంపించిన ఒక ధర్మానికి సంబంధించిన అవి కాబట్టి. ఇక ఇంకొక వ్యక్తి ఏమో నిన్న మొన్న ఇక ఎమ్మెల్సీ అవుతాడని జస్ట్లో మిస్ అయిండు. ఆయన కూడా మన ధర్మం గురించి, మన మందిరం గురించి ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతుండు. అతడు టీవీ డిబేట్లలో నేను పే పాకిస్తాన్ను ప్రేమిస్తున్నా అంటాడు. అటువంటి వ్యక్తులు మన దేశంలో, మన రాష్ట్రంలో ఉన్నారు. వాళ్ళని వదిలేయండి, వాళ్ళని పట్టించుకోకుర్రి. వాళ్ళు ఏమన్నా కామెంట్లు చేసినా లైట్ తీసుకోరు. ఎందుకంటే వాళ్ళకు తెలంగాణ గెలిచిన సంతోషం ఉంది, కానీ వాళ్ళు పాలించిన రెండు రాష్ట్రాలు వీకినాయి, ఇంకో రాష్ట్రంలో కూడా గెలవలేని పరిస్థితి ఉంది. దేశంలో కూడా రేపు అత్తరో రారో అని భయం ఉంది. కాబట్టి ఇట్లాంటి వాక్యాలు చేస్తూనే ఉంటారు. ఇప్పుడు ధర్మానికి సంబంధించినప్పుడు ఈ దేశంలో అన్ని ధర్మాలు ఉన్నాయి. హిందూ ధర్మం ఉంది, క్రిస్టియన్ ధర్మం ఉంది, బుద్ధ ధర్మం ఉంది, సిక్కు ధర్మం ఉంది, ముస్లిం ధర్మం ఉంది. ఇన్ని ధర్మాలు ఉన్నప్పుడు అన్ని ధర్మాలను సమానంగా చూడాలి. కానీ కేవలం హిందూ ధర్మాన్ని టార్గెట్ చేసి హిందువులను దొక్కిపారేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇప్పుడు రామ మందిర శంకుస్థాపన రామ మందిరం ఓపెనింగ్కు కొన్ని పార్టీలు బహిరంగంగానే మేము రాము అని చెప్పేసినాయి. కానీ వీళ్ళు మిగతా అన్ని మిగతా కార్యక్రమాలు అన్నిటికీ పాల్గొంటారు వేరే ధర్మాలల్లో. అప్పుడు వీళ్ళకు మతం అనేది ఏం కనబడది. ఎందుకంటే హిందువులు విచ్చలవిడిగా ఇంట్లో మన దాంట్లో కూడా కొంతమంది ఆ పార్టీకి కొంతమంది ఈ పార్టీకి అని ఉన్నారు కదా, మనకంటూ ఒక పార్టీ లేదు అని భావంలో బతుకుతున్నాం మనం. అందువల్ల మనం సక్సెస్ కాకపోతు కాలేకపోతున్నాం. మనం మిగతా ధర్మాలన్నీ మన మీద అటాక్ చేసినప్పుడు మన దగ్గర ఐకమత్యం లేక మనం ఈ స్టేజ్కి వచ్చినాం. ఇప్పుడు మన దేశంలో చాలా వేరే మతాలకు సంబంధించిన వాళ్ళ ప్రార్థనా మందిరాలు కూలగొడితే మన మందిరాలు బయటపడతాయి. చరిత్ర ఇది. కప్పిపెట్టిరు, మీదికెళ్ళి సిమెంటు గోడలు పెట్టి కప్పిపెట్టిరు. కానీ ఇప్పటికీ మొన్న ఈ మధ్యకాలంలో మనం చాలా జాగాల్లో చూసినాం, ఎక్కడో గాలి దూరం వచ్చి ఒక గోపురం మీది కింద పడితే అందులో మన హిందూ ధర్మానికి సంబంధించిన కలశం అవి వెళ్ళినాయి. అంటే మన దేశాన్ని కొన్నేళ్ళు పాలించిన ఆ మూర్ఖులు మన ధర్మాన్ని ఇంకింత ఖరాబ్ చేసారు తప్ప ధర్మాన్ని కాపాడే ప్రయత్నం చేయలే. నేను ఏ ధర్మాన్ని కించపరచా, ఎందుకంటే నాకు అన్ని ధర్మాలు నా ధర్మాన్ని ధర్మం లెక్క భావించి సమానంగా భావిస్తా. నా దగ్గరికి అన్ని అన్ని మతాలకు, అన్ని కులాలకు, అన్ని ధర్మాలకు సంబంధించిన వ్యక్తులు వస్తూ ఉంటారు. వాళ్ళతోటి నేను ప్రేమ ఆప్యాయంగానే మాట్లాడతా. ఎందుకంటే వాళ్ళు నా ధర్మం గురించి ఏమనుకున్నా నేను అది చేయగాని వాళ్ళ ధర్మాన్ని మాత్రం నేను గౌరవిస్తా. నాకు అది నా ధర్మం అదే నేర్పింది. అందుకే నేను ఈ వీడియో చేసిన. ఈ వీడియోలో నేను ఏ ధర్మాన్నన్నా కించపరిచి ఏదైనా వ్యక్తులను కానీ ఇబ్బంది పెట్టినట్టుంటే నన్ను క్షమించుర్రి. ఎందుకో ఒక వీడియో చేయాలనిపించింది, సుప్రభాత శుభోదయం చెప్పి, అందుకే ఈ వీడియో. ఇంకొక రెండు మూడు రోజులు అయితే మనం పండగ చేసుకోవాలి. ప్రతి ఒక్క హిందువు గుండెల మీద చేసి గర్వంగా చెప్పుకునే రోజు రాబోతుంది. ఇప్పుడు మనం నిన్న మొన్న ఒక న్యూస్ ఛానల్లో కూడా చూసినాం, మన మందిరాన్ని ఓపెనింగ్ చేయొద్దని ఓ మూర్ఖుడు కోర్టులో పిటిషన్ వేసిందని కూడా తెలిసింది. అటువంటి మూర్ఖులు ఉన్నారు మన దేశంలో. వాళ్ళని వదిలేయర్రి, వాళ్ళ కర్మ వాళ్ళే అనుభవిస్తారు. కర్మ సిద్ధాంతం అదే చెప్తుంది, నువ్వేం చేస్తావో నీకు అదే తిరిగి వస్తుంది, కొంచెం వెనక ముందు అంతే. ఇక పొగ మంచు చూడరు ఎంత భయంకరంగా ఉందో. సో అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.